అయితే అయ్యంగార్ గారు, ఇక్కడ మీరన్న ప్రకారం, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ప్లస్ నేను కూడా కొంత ఆలోచన చేస్తే ఏమనిపిస్తుంది అంటే మన భారతదేశంలోనే ముఖ్యంగా ఈ సమస్య ఉందా అని అనిపిస్తుంది. ఏంటంటే ఆ సంపదను చూడ్డానికో దాన్ని పూర్తిగా అనుభవించడానికో పూనుకున్న మనిషి ఆ చుట్టూ దాన్ని ఏర్పాటు చేసుకోక ఆ టూరిజంనో లేకపోతే ఇంకేదైనా మీరన్న సౌకర్యాలను యా డైరెక్ట్ దాన్నే కొల్లగొట్టి చేసుకునే పరిస్థితి, కొండలైనా పుట్టలైనా గుట్టలైనా లేకపోతే నదులైనా మీరన్న పుణ్యక్షేత్రాలైనా. సో ఈ ప్రాబ్లం మన మైండ్ సెట్స్ తోటే వస్తుంది ఒకటి. రెండోది, ఇప్పుడు అక్కడ దొరికిన గుడిలో మీరు అన్నట్టుగా ఆ లింగం దొరికినప్పుడు లేకపోతే ఆ విగ్రహాలు దొరికినప్పుడు ఎట్లా ప్రభుత్వం కూడా ఎట్లా చర్యలు తీసుకోవాలి అంటే మళ్ళీ కొత్తగా ప్రతిష్ఠ చేయాలా లేకపోతే పురాతనమైన వాటినే మళ్ళీ ఎనర్జైజ్ చేయాలా, ఎట్లా చేయాలంటారు?
ఇప్పుడు రెండు రకాలు ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు సాధారణంగా ఏంటంటే అక్కడ ఏ కారణం వల్ల వాటిని అలాగా నలభై ఏళ్ళుగా అది అలా గోప్యంగా ఉందనే విషయం మనకైతే చారిత్రకంగా ఇప్పటి వరకు ఇంకా పూర్తిగా హిస్టారికల్ గా బయటికి రాలా. అనేక రకాలు బయటపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తవ్వకాల్లో కానీ ఇప్పుడు మన పొలాలు తవ్వినప్పుడు ఏదో శివలింగం బయటపడింది, ఏదో కృష్ణానదిలో ఒక శివలింగం కొట్టుకొచ్చింది, లేదా విష్ణుమూర్తి విగ్రహం కొట్టుకొచ్చింది అంటాం. వీటిని మనం ఆలోచిస్తే ఒక్కసారి విగ్రహ రూపం దాల్చిన ఏ దేవి దేవత విగ్రహం అయినా సరే ఎప్పటికప్పుడు మళ్ళీ అవి ప్రతిష్టలు అవుతూ ఉంటాయి. ఎందుకని వాటికి విగ్రహ భేదం కానీ విగ్రహ విగ్రహ ఛేదం కానీ జరిగినప్పుడు ఏం చేస్తారంటే ఇక అది పూజకు పనికిరాదు కాబట్టి ఆగమయుక్తంగా వాటిని జాగ్రత్తగా తీసి తొలగించి వాటిని నదిలో కలిపేయడం కానీ భూమిలో పాతి పెట్టడం కానీ చేసి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠ చేస్తారు. చే కొంతకాలం అయ్యాక ఏం చేస్తారంటే వీళ్ళు మళ్ళీ తవ్వకాలు చేసినప్పుడు లేకపోతే నదీ ప్రవాహం కొట్టుకొచ్చినప్పుడు బయటకు వచ్చాక మళ్ళీ హరహర మహాదేవ శంభో శంకరాన్ని మళ్ళీ పూజలు చేస్తారు. ఆగమం ఏం చెప్తుందంటే విగ్రహం భేదం కానీ ఉన్నప్పుడు, విగ్రహ ఛేదం కానీ ఏదన్నా వాటికి ఏదన్నా డ్యామేజెస్ ఉన్నప్పుడు అవి పూజలకు పనికిరావు. అందుకనే చూడండి చాలా దేవాలయాల్లో వాటిని కరెక్ట్ లో వెనకాల పెడతారు, పెట్టి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠ చేస్తారు.
అవును.
అయితే ఏంటంటే ఉన్న విగ్రహాలను కాపాడుకోవడానికి కూడా వీళ్ళకి జ్ఞానం లేదు. ఉన్న ఇప్పుడు శివలింగాలు అనేక చోట్ల చూడండి, వాటి మీద వీళ్ళు కెమికల్స్ తో కూడిన పాలు పోస్తున్నారు. పోయటం వల్ల ఏమవుతుంది, వాటికి కెమికల్ రియాక్షన్ వల్ల అవి ఆ యొక్క ఆ శిలలు కూడా కరిగిపోయి వాటిని వాటిని మా మధ్యలో బీళ్ళు వచ్చేసి బీటలు పడే సందర్భాలు జరుగుతున్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో మీకు మహాకాళేశ్వర టెంపుల్ కూడా ఈ రకమైన ప్రాబ్లం జరిగితే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు బోల్డ్ అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవి చెప్పారు. అవన్నీ కూడా వాళ్ళు ఫాలో అవ్వాలి. అప్పుడు ఆ ఫాలో అవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే వీటిని కాపాడుకోవాల్సిన జ్ఞానం కూడా లేదు. ఇప్పుడు ఒకటేనండి, ఎంతసేపు ఎలా అయిందంటే వీటన్నిటి డబ్బు చుట్టూ తిరుగుతున్న వ్యవస్థలు అయిపోయినాయండి.
యా యా
నిజంగా భక్తి అనేది లేదు, చరిత్రను కాపాడుకోవాలనే స్పృహ లేదు, పాలకులకి లేకపోవడం. మీరు చూడండి, అదే చూడండి, archaeological survey of India central state ఉన్న వాటికి నిధులు ఉండవు, వాళ్ళ ఉద్యోగస్తులు వేరు, పూర్తిగా పనికిమాలిన శాఖల కింద చూస్తారు వాటిని. ఇప్పుడు ఎండోమెంట్స్ శాఖ అనేది యాక్చువల్గా మనదది, దాని మీద ప్రభుత్వాలు ఎక్కి పాలకులుగా మనమే స్వారీ చేస్తున్నాయి. కానీ వాస్తవానికి మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ఉంది. కల్చర్ అంటే ఏమిటి? డ్యాన్సులకో లేకపోతే ఇతర నృత్యాలకో లేకపోతే ఇతర ఇతర ఆర్టిస్టులకు వాటికే పరిమితంగా వాళ్ళు భావిస్తున్నారు. కానీ కల్చర్ అంటే మన యొక్క సాంప్రదాయం అంతా కూడా మనకి ఆలయ వ్యవస్థ చుట్టూ ముడిపడుంది. ఆలయ వ్యవస్థ చుట్టూ ఉన్న ఈ కల్చర్ ని కాపాడటంలో భాగంగా షోడశోపచార పూజలన్నీ, ఇప్పుడు నృత్యాలు ఇవన్నీ కూడా అవన్నీ దాంట్లో భాగంగా వచ్చినవే.
అవునవును.
వాటి విషయంలో కొన్ని విషయాల్లో మీరు వాటి ప్రభుత్వాలు కొంత శ్రద్ధ తీసుకుని చేస్తున్న ఓవరాల్ గా ఈ హిస్టారికల్ ఎమినెన్సీని కాపాడటంలో మాత్రం పూర్తిగా వెనకడుగేసి ఈ హిస్టారికల్ ఎమినెన్సీని కాపాడుకోవాలనే జ్ఞానం లేకపోవడం, ఎందుకంటే ఆ చదువు లేదు వీళ్ళకి, ఆ చదువు లేదు. That is the problem.
Okay, so ఫైనల్గా ఇప్పుడు వారణాసి ఇందాక మీరు అన్నట్లుగా నిజం చెప్పాలంటే అక్కడ తవ్విన కొద్దీ ఎన్నో గుళ్ళు, తోడినా కొద్దీ ఎన్నో గుళ్ళు బయటికి వస్తాయి. కానీ అక్కడ చూస్తే కొంత ఈ ఆక్రమణలు అనేవి ఎక్కువ కనబడుతున్నాయి. సో దీనికి ఎలాంటి సొల్యూషన్ ఉండాలి మీరు అన్నట్టు ప్రభుత్వం తరఫు నుంచి? ఈ ఎంక్రోచ్మెంట్లు అని చెప్పి, లేకపోతే ఈ రోడ్డు వైడనింగ్ అని చెప్పి ఇంకా ఉన్న వాటిని పోగొట్టుకోకుండా ఎలా ప్రవర్తించాలి ప్రభుత్వాలు కూడా?
ఇప్పుడు ఒకటండి, మానవ సౌకర్యాలు కొన్ని అవసరాలు ఉంటాయి. రోడ్ వైడింగ్స్ ఇలాంటి వాటిలో చేయడంలో భాగంగా ఏంటంటే అందరూ పెద్ద మనిషి చేసుకుని వాటికి సహకరించవలసిన అవసరం, విస్తృత ప్రజా ప్రయోజనాలకి అనుగుణంగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే ఇప్పుడు ఆ చాలా ఎమినెంట్ దానికి ఇంపార్టెన్స్ ఉన్న అవసరమైతే ప్రధాన రహదారుల్ని, ఈవెన్ పెద్ద పెద్ద ఫ్లైఓవర్లను కూడా మార్గం మళ్లించిన సందర్భాలు అనేక ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మీకు ఇలా దొరుకుతూనే ఉంటాయి సహజంగా. అంటే ప్రాచీనమైన పట్టణాలండి ఇవన్నీ కూడా, ఇప్పుడు పట్టణాలు కావు, మూడు వేల నాలుగు వేల సంవత్సరాలు చరిత్ర ఉన్న పట్టణాల్లో ఎక్కడ ఏవి జరిగినా ఏవోటి బయటపడుతూనే ఉంటాయి. ఆ పట్టి పట్టిన వాటిని, ఆ వచ్చిన వాటిని అన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిరక్షించాలి. వాటిని మళ్ళీ పూజలు చేయడానికి పురస్కారం, ఎందుకంటే పూజలకి అర్హత తగ్గిపోతుంది వాటికి. ఇంకా ఆగమ పరంగా ఒకసారి మీకు నదిలో కలిపేసిందో లేకపోతే భూమిలో కలిపేసిన వాటిని ఇక పూజలు చేయడానికి ఆగమ పరంగా అవకాశాలు ఉండవు, మళ్ళీ కొత్తగా వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా చక్కగా ప్రాచీన వారసత్వ సంపదలుగా వాటిని మనం గౌరవించి వాటిని అన్నిటికీ కూడా చక్కగా ఆ వైభవాన్ని అందరికీ కనపడేలాగా చూసి మనం వాటిని సంరక్షించుకోవడం, ప్రజర్వేషన్ చేసుకోవడం చాలా అవసరం. కానీ ఇప్పుడు వాటిని అన్నింటినీ తెచ్చి పూజలు చేసి మొదలు పెడతామంటే అవన్నీ చాలా మటుకు విగ్రహభేదాలు అయిపోయినవే ఉంటాయి. వాటిలో మంచిగా ఉన్నాయనుకోండి, ఉంటే ఎక్కడైనా వేరే చోట చేసుకుని మనం చేసుకోవచ్చు, లేదా అక్కడ అవకాశం ఉంటే అక్కడ కూడా ప్రతిష్ఠ చేసుకుని వాటిని పరిరక్షణ చేసుకోవడం చాలా అవసరం. ఇంకోటి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఇక్కడ. మన వాళ్ళు చేస్తున్న ఇంకొక మహాపచారం ఏమిటంటే పరిరక్షణ చేస్తున్నామని చెప్పి శివలింగాలకి పెయింట్లు వేయటం. మరి శివలింగానికి పెయింట్ వేయటం ఏంటంటే దుర్మార్గం కాకపోతే ఎవడైనా అసలు బుద్ధున్నవాడు ఎవడైనా చేస్తాడా?
అవును.
శివలింగానికి చుట్టూ పానపట్టానికి చుట్టూ కూడా ఈ టైల్స్ వేయటం, ఇక ఇంతకన్నా ఘోరమైన పరిస్థితి అంటే కనీసం బ్రెయిన్ లేదు. ఇప్పుడు ఎండోమెంట్స్ లో దేవస్థానాల్లో ఈవోలు ఉన్నారు, ఈ ఏసీలు ఉన్నారు, డీసీలు ఉన్నారు, ఇన్స్పెక్టర్లు పైన వీళ్ళందరూ ఆర్జేసీలు, ఇంతమంది కమిషనర్ స్థాయి వరకు ఉన్నారు. మీరు లెక్క వేసి చూడండి, ఒక ఆంధ్రప్రదేశ్ లోనే శివలింగాలకి టైల్స్ వేసి, పానపట్టాలకి పెయింట్లు వేసింది, నందులకి పెయింట్లు వేసేసి బ్రహ్మాండమైన చాళుక్యులు కాకుండా నదికి పెయింట్ వేసేస్తారండి, దుర్మార్గం అండి. ఇప్పుడు ఇక్కడ ఐదు వందల సంవత్సరాల టెంపుల్ ఉంది, గొల్లపల్లి రఘునాథ స్వామి టెంపుల్, దాన్ని ఫుల్గా పెయింట్లు వేసి పారేశారు.
ఓకే.
అవన్నీ ఎంత ఘోరం అండి. ఆ పెయింట్లు వేస్తే తీయడానికి ఎంత ఖర్చు అవుతుందండి, దాని ఒరిజినల్ స్వరూపం పోయింది కదండి, కొత్త ఆలయం అయిపోయింది కదండి.
అవును.
తడికలపూడి గాంగేయ స్వామి ఆలయాన్ని చాలా చారిత్రక వైభవాన్ని ఉట్టిపడేలాగా బాగులు చేయించి మనం చెప్పిన మార్గదర్శకాల ప్రకారం న్యాయస్థానం ద్వారా పోరాటం చేయడం వల్ల వాళ్ళు చేశారు. ఇంత చేశారు, మొత్తం ఆలయం అంతా పెయింట్లు వేసి పారేశారు.
ఏం చేయాలి చెప్పండి దుర్మార్గం కాకపోతే? ఇప్పుడు శనివారపేటని ఇక్కడ గాలి గోపురం ఉంది, చెన్నకేశవ స్వామి టెంపుల్లో బ్రహ్మాండమైన శాసనం ఉంది. ఎటువంటి శాసనం అది? తులాభార శాసనం.
ఓకే.
ఏమిటి? రాజా నృసింహప్పారావు జమీందారు గారు తన ఎత్తు బంగారం, వజ్రవైడూర్య, మరకత మాణిక్యాలు అన్నిటితో కలిపి తూగి దాన ధర్మాలు చేశారు. అవన్నీ కూడా చేసిన అద్భుతమైన శాసనం ఉంటే అది పదిహేడవ శతాబ్దం శాసనం, పదిహేడు వందల యాభై ఆరు. దాన్ని శుభ్రంగా పెయింట్ వేసి పారేస్తే దాన్ని తీయించాం. జాగ్రత్తగా తీస్తే మళ్ళీ రెండు నెలలు కాకుండా మళ్ళీ పెయింట్ వేసేసారు. ఈ దుర్మార్గులు ఎవరు కాపాడాలి చెప్పండి?
ఓకే.
ఇంతకన్నా దుర్మార్గాన్ని ఏం చేయాలి చెప్పండి? ఆలయాలన్నిటికీ పెయింట్లు వేసేయటం, మూల విరాట్లు పెయింట్లు వేసేయటం, ఇది ఎనా ఈ బయట పెయింట్లు, ఎనామిల్ పెయింట్. సో ఇది చరిత్రని పూర్తిగా నాశనం చేస్తున్న వాళ్ళకి వీళ్ళకి జ్ఞానం తెప్పించాలంటే వీళ్ళందరికీ శిక్షణా తరగతులు నిర్వహించాలి. వీళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకుని వీటినన్నింటినీ కూడా కాపాడుకుంటే తప్ప కానీ ఈ బుద్ధి రాదు వీళ్ళకి. ఎందుకంటే మీరు eighty percent of the temples అన్నింటినీ కూడా వీళ్ళు రెనోవేషన్ పేరు మీద నాశనం చేస్తున్నారు. సర్వనాశనం చేయడానికి వీళ్ళు పుట్టారు అన్నట్టు ఉంది తప్ప. ఇప్పుడు మీకు శాసనాలు ఎన్ని శాసనాలు నాశనం అయిపోయినాయండి. మరి చారిత్రక చరిత్రకి భావి భావితరాలకు ఇవ్వడానికి వీలు లేకుండా విధంగా. సో మనం ఇతరులను నిందించే బదులు మనల్ని కూడా మనం సంస్కరణ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రాచీన ఆలయాలకు సంబంధించిన చట్టాలు అన్నింటినీ కూడా మనం అమలు చేయాలి.
ఓకే.
వంద ఏళ్ళు మన మెడ్రాస్ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, వంద సంవత్సరాలు దాటిన ప్రతి ఆలయాన్ని కూడా పరిరక్షణ చేయడానికి చర్యలు చేపట్టమని director general of archaeology A S I archaeological survey of India వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చింది.
ఓకే.
ఈ ఆర్డర్స్ ని ఒక మద్రాస్ స్టేట్ గా పరిమితం చేయకుండా ఇది సెంట్రల్ గవర్నమెంట్ కూడా టేకప్ చేసి అన్ని ఆలయాలకి పరిమితం చేసి వాటిని ఒకవేళ బాగు చేయాలంటే రిపేర్లు, రెనోవేషన్, రికన్స్ట్రక్షన్, రీప్లాంటేషన్ ప్రాసెస్ ప్రకారం ఒక టెక్నాలజీ ఇవ్వాలి. ఆర్కియాలజీకి సంబంధించిన పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలి, వాటికి సఫిషియెంట్ ఫండ్స్ ఇవ్వాలి. ఇంకొకటి, వీటిని టూరిస్ట్ స్పాట్లుగా చూసినంత కాలం కూడా వీటికి భోగం రాదు. టూరిస్ట్ స్పాట్లు వేరు, టెంపుల్ స్పాట్స్ వేరు.
ఓకే. ఆధ్యాత్మిక, అవును,
ఆధ్యాత్మిక కేంద్రాలని విహారయాత్రా కేంద్రాలుగా మార్చడం కూడా చాలా తప్పది.
మార్చు.
ఆ రకంగా చేయకూడదు, అది మంచిది కాదు.
రైట్. అయ్యంగార్ గారు, మీరు అన్నట్టు ఈ ఈ క్రమమంతా కూడా చూస్తే అంటే ప్రధాని మోదీ హయాంలో దేవాలయాల పునరుద్ధరణ విషయంలో దేశవ్యాప్తంగా గనక ఆలోచిస్తే మనం ఎటువంటి అంచనాకి రావచ్చు? అంటే ఏదైనా మంచి జరిగింది అని అనుకోవచ్చా? ఇంకా జరగాల్సిన పనులు చాలా ఉన్నాయని అనుకోవాలా? ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రధాని మోదీ హయాంలో?
ఇప్పుడు ఒకటండి, వాళ్ళ దృష్టిలో కనపడేది ఏంటంటే చాలా అభివృద్ధి అని అంటున్నారు. ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది అభివృద్ధి కోణంలో చూస్తే అభివృద్ధిగా కనపడుతుంది, కానీ చాలా మటుకు ఏంటంటే ఆలోచన లేని అభివృద్ధిగా చేస్తున్నారు మీరు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మనం ఈ టెంపుల్స్ ఫ్రీ చేయాలా, ఈ టెంపుల్స్ అన్ని కూడా ప్రభుత్వ కంట్రోల్లో పెట్టుకోకూడదని మనం చాలా కాలంగా చేస్తున్న డిమాండ్ ఇది.
అవును.
మీరు అది అమలు చేయడంలో ప్రభుత్వాలన్నీ కూడా విఫలమైనాయి. ఈ రోజు కూడా మనకి సుప్రీంకోర్టు మనకి సుబ్రహ్మణ్య స్వామి గారు వేసిన దావాకు సంబంధించిన చిదంబరం దేవస్థానం కేసు సంబంధించిన అంశంలో కూడా స్పష్టంగా చెప్పింది, ప్రభుత్వం యొక్క జోక్యం ఉండకూడదు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రోల్స్ ఉండకూడదు, ప్రైవేట్ గా రిలీజియస్ సంస్థలు, మఠాలు, పీఠాలు స్వయంగా పరిపాలన చేసుకోవాలని చెప్పి అనేక జడ్జిమెంట్లు వచ్చినా కానీ ప్రభుత్వం ఈ రోజు కూడా దేవాలయాన్ని విముక్తి చేయడానికి ఇష్టపడతారు.
అవును.
ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయాల్ని ప్రభుత్వాలు గుప్పిట్లో ఉంచినంత కాలం అది రేపు పొద్దున ఎవరున్నా పాలకులుగా ఎవరున్నా సరే ఏంటంటే దీని మీద ఫుల్ కంట్రోల్లో వాళ్ళు ఈ చట్టాలను అమలు చేయలేకపోతున్నారు. సో ఇప్పుడు మోడీ ఉండొచ్చు, రేపు పొద్దున మరొకళ్ళు ఉండొచ్చు, మరొకళ్ళు ఉండొచ్చు, ఎవరున్నా సరే ఈ చట్టాలను మాత్రం అమలు చేయటం చేయకపోవటం వల్లే ఈ నలభై సంవత్సరాలుగా ప్రాబ్లము. మా దృష్టిలో అయితే ఏంటంటే ఆలయ వ్యవస్థకి ఇప్పుడు మంచి రోజులు వస్తున్నాయేమో అని కొంత అనిపిస్తోంది, కానీ ఇంకా ఎటువంటి ప్రయత్నాలు కూడా సక్రమంగా జరగట్లేదని మా అభిప్రాయం.
Right sir, thank you very much sir. Thank you, చాలా డీటెయిల్డ్గా ఈ విషయాల మీద కూడా మాకు అవగాహన కల్పించినందుకు thank you very much. ధన్యవాదాలండి.
నమస్కారం.
నమస్కారం. సో అదండి పరిస్థితి. మొత్తానికి వారణాసిలో అడుగడుగున నిజం చెప్పాలంటే ఇంటింటికో గుడి ఉంటుందా అన్న పరిస్థితి అక్కడ ఉంది. నిజంగా వారణాసి క్షేత్రం అలాంటిది. అలాంటి క్షేత్రాన్ని మనం కాపాడుకోవడం అనేది మన బాధ్యత, భక్తులుగా ప్రభుత్వ బాధ్యత, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో డిసెంబర్ పదహారున బయటపడ్డ రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నాటి గుడి అని చెప్పుకుంటున్న గుళ్ళో ధూపదీప నైవేద్యాలు జరగట్లేదు, కేవలం తాళం వేసి ఉంది. అయితే లోపల విగ్రహాలు కూడా లేవు అనేది వాళ్ళు వాదిస్తున్నారు. ఇవాళ రేపో ఆ విగ్రహాలు ఉన్నాయా లేదా అనేది కూడా చూస్తారు. సో ఎంతకాలం నాటిది ఇది అని మళ్ళీ కార్బన్ డేటింగ్ లాంటి ప్రక్రియలు ఏవైనా ఉంటే లేదా సైంటిఫిక్ ప్రక్రియలు ఉన్నా చేపడతారు. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా వారణాసి క్షేత్రాన్ని అలాగే మన దేశంలో ఉన్న దే గుళ్లను గోపురాలను కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. At the same time communal harmony కూడా మెయింటైన్ చేస్తూ మనం ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి ఉండాలి అనేది పెద్దలు చెప్తున్నమాట. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వాలు కూడా ఎలా యాక్ట్ చేస్తాయో, భక్తుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని అటు సంస్కృతి, చరిత్ర, సంపద వీటన్నింటిని కూడా ఎలా కాపాడుతాయి ప్రభుత్వాలు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. మీరేమంటారు, ఎలా కాపాడుకోవాలి మన సంస్కృతిని, మన చరిత్రను, మన యొక్క కట్టుబాట్లన్నింటినీ కూడా అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.